Welcome to our channel. 30 ఏళ్ల తర్వాత త్రిగ్రాహ యోగంతో త్వరలో ఈ రాశుల వారిపై కనకవర్షం కురవబోతుందని జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల సంచారం, గ్రహాల సంయోగం అన్ని రాశుల వారి జీవితాల్లో ప్రభావితం చేస్తాయి. గ్రహాల సంయోగం కారణంగా ఏర్పడే యోగాలు ద్వాదశ రాశుల వారి జీవితంలో గణనీయమైన మార్పులు తెస్తాయి. ప్రతి గ్రహ సంచారానికి ఒక ప్రత్యేకమైన ప్రభావం ఉంటుంది. కొన్ని అరుదైన సమయాలలో ఒకే రాశిలో కొన్ని గ్రహాల యొక్క కలయిక అనేది జరుగుతూ ఉంటుంది. మార్చిలో త్రిగ్రాహ యోగం. మార్చి నెలలో సూర్యుడు, శని, శుక్రుడు కలిసి శక్తివంతమైన త్రిగ్రాహ యోగాన్ని ఏర్పరచడం వల్ల కొన్ని రాశుల వరకు ఊహించలేని అదృష్టాన్ని పొందుతారు. 30 సంవత్సరాల తర్వాత శని, శుక్రుడు, సూర్యుడు, బృహస్పతికి చెందినటువంటి మీనరాశుల సంయోగం చెందింది. అన్ని రాశుల వారి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాడు. ఇక త్రిగ్రాహ యోగం కారణంగా లబ్ధిని పొందే రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృషభ రాశి వారు. ఈ రాశి వారికి త్రిగ్రాహ యోగం ప్రయోజనకరమైన మార్పులు తీసుకొస్తుంది. ఈ శక్తివంతమైన యోగం కారణంగా వీరికి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఈ రాశుల వారికి ఆదాయం మరియు లాభగృహంలో త్రిగ్రాహ యోగం ఏర్పడటం వల్ల వీరి పురోభివృద్ధి సాధ్యమవుతుంది. ఉద్యోగంలో వారు ఇంక్రిమెంట్లు ఆశించవచ్చు. ఇతరుల దగ్గర చిక్కుకున్న డబ్బు తిరిగి చేతికి అందుతుంది. వ్యాపారులు వివిధ ఒప్పందాల ద్వారా ఊహించిన ఆర్థిక లాభాలను పొందుతారు. కుటుంబంలో శుభవార్తలు వింటారు. ఆరోగ్యం కూడా బాగుంటుంది. మిథున రాశి వారికి త్రిగ్రాహ యోగం కారణంగా కలిసి వస్తుంది. ఈ సమయంలో మిథున రాశి వారు ఊహించినటువంటి ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. మిథున రాశి వారికి కర్మస్థానంలో త్రిగ్రాహ యోగం ఏర్పడటం వల్ల ఇది వీరికి వివిధ ఒప్పందాల నుంచి మంచి లాభాలు తెస్తుంది. వ్యాపారవేత్తలకు గణనీయమైన లాభాలు వస్తాయి. నూతన ఉద్యోగ అవకాశాలు మెరుగుపడతాయి. కుటుంబ జీవితంలో శాంతి వాతావరణం నెలకొంటుంది. త్రిగ్రాహ యోగము కర్కాటక రాశి వారి జీవితాలలో అదృష్టాన్ని తీసుకొస్తుంది. ఈ సమయంలో వీరికి కష్టాలు తొలగిపోతాయి, సంతోషం వస్తుంది. కర్కాటక రాశి వారికి 9వ ఇంట్లో త్రిగ్రాహ యోగం ఏర్పడుతుంది. దీని కారణంగా వ్యక్తిగత, వృత్తిపరమైన జీవితంలో విజయం సాధిస్తారు. పెండింగ్లో ఉన్న పనిని పూర్తి చేస్తారు. పెండింగ్లో ఉన్న ప్రతి పని పూర్తవుతుంది. పోటీ పరీక్షలో విజయం సాధిస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.